నమస్తే వెల్కమ్ టు అవర్ వాయిస్ న్యూస్ జర్నలిస్ట్ నవత యూపీ నోయిడాలో హషీల్ సమీర్ అసీ ఈ ముగ్గురు కూడా చిన్న పిల్లల్ని చిన్నారు పిల్లల్ని కిడ్నాప్ చేస్తూ ఉన్నారు కిడ్నాప్ చేస్తూ ఉంటే ఒక అమ్మాయిని అలానే కిడ్నాప్ చేసి క్రమంలో బట్టలు మార్చాలనుకున్నారు అంటే అక్కడ నుంచి ఎత్తుకుపోయేటప్పుడు ఎవరు గుర్తుపట్టకుండా ఉండడానికి బట్టలు మార్చేందుకు ప్రయత్నించారు ఈ టైంలో అక్కడ ఉన్న స్థానికులు ఆసీమ్ని ని పట్టుకుని నిలదీసింది అప్పుడు వాడు చెప్పిన మాట వింటే గుండెల్లో రైళ్లు పరిగెత్తినంత వేగంగా భయం వచ్చేసింది అది నేను ఫస్ట్ మీకు వినిపిస్తా వినిపించిన తర్వాత మాట్లాడుకున్నాను दो बात या तो बातें है यहाँ तो रेप करना था ये बच्चा देखना था रेप करने था। हाँ। तो तो, हाँ। तो जा रहा था पानी बोला आइसक्रीम आइसक्रीम खिलाएंगे खिलाएंगे हम इसको पानी दिया और बोला बाहर चला लोग गए तो तो कॉन्टेक्स्ट आइसक्रीमेंगे मैं कहीं जा रहा था मैंने देखा तीन चार आदमियों ने एक आइसक्रीम वाले को पकड़ा हुआ था मैंने पूछा तो उन्होंने बताया कि आइसक्रीम वाला ये चार पांच साल की बच्ची को उठा के लेके जा रहा था और जब मैंने उससे बाद में पूछा तो उसने कन्फर्म किया कन्फेस्ट किया कि वो रेप करने के लिए जा रहा था अब पूरी बात क्या है पूरी वीडियो क्या है एक बार देख लो कपड़े चेंज कर दिए ये oh, uh. कपड़े है यार यू लड़की अभी कैमरा मारी ही मैं जब भगा मेरे बाबू ने फोन करा मैं पिछले गोल चक पहला मान ली कौन है हासिम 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 बालक मारो बेको क्या करो हासिम तो। हासिम नाम है वो बालक उठवा दो उनके साथ क्या ही तू क्या जाने ना उसे ना तो साथ में पापा काम, करे काम करे ते ते बालक उठाने को करें काम बालक उठाने को साफ सफाई कर अच्छा वो साफ सफाई तेरह कैसे बात है कि बालक उठा के देने वो कह वो बता तूने चेंज करे है बच्ची उठाई है हम हम पुनी खाते हम रोटी खाते हैं जो पूछे वो बता। चेंज क्यों करे बालक चेंज बता। कपड़ा बालक उठाया कहीं ना लेके जा रहा था बालक क्यों उठाया फिर पेड़ के पास पेड़ के पास क्यों लेके जा रहा था दो बात है यहाँ तो रेप करना था या बच्चा बेचना था रेप करना था रेप करना रहा था ना

ఇది సోషల్ మీడియాలో ఎవరో పోస్ట్ చేశారు దాన్ని రిధం వాళ్ళు వాళ్ళ ఫేస్బుక్ పేజ్ లో పోస్ట్ చేశారు ఇలాంటి దుర్మార్గుల గురించి తెలియాలి అనే ఉద్దేశంతో ఆ వీడియో స్క్రీన్ మీద ప్లే చేసి చూపించడం జరుగుతోంది చిన్న చిన్న ఆడపిల్లల్ని ఐస్ క్రీమ్ అమ్మే వాటి రూపంలోనూ లేకపోతే ఇంకో రూపంలోనూ బయట తిరుగుతూ ఒంటరిగా ఆ చిన్నపిల్లలు వస్తే వాళ్ళకి ఐస్ క్రీమ్ ఇచ్చి వాళ్ళు మత్తులోకి వెళ్ళగానే వాళ్ళ బట్టలు మార్చేసి అంటే గుర్తుపట్టకుండా ఉండేందుకు ఎత్తుకెళ్తున్నారు ఒకప్పుడు యాచకులుగా పిల్లల్ని మార్చడానికి ఎత్తుకెళ్తున్నారు అనేది విన్నాను చదివాను బట్ పసి పిల్లల్ని ఆరు సంవత్సరాల ఏడు సంవత్సరాల అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తోంది రేప్ చేయడానికి డైరెక్ట్ గా చెప్పేస్తున్నాడు అసలు ఏముంటది అంత చిన్న పిల్లల్లో మీరు మనుషుల రాక్షసుల సమాజం ఎటు అంతే అంతేకాదు వీడికి మాలిక్ హసీమట హాసీం అనేటోడు మాకు మాలిక్ హాసీము సమీరు హసీం మేము ముగ్గురం కలిసి ఇది చేస్తున్నాం అని చెప్పాడు అంటే వీళ్ళ దుర్మార్గ ఆలోచన మనం ఎలాంటి సమాజంలో ఉన్నాం ఇలాంటి రాక్షసుల్ని ఏం చేయాలి అక్కడ స్థానికులు అప్రమత్తం కాకపోయి ఉంటే ఓ చిన్నారి జీవితం ఏమయ్యేది అసలు ప్రాణాలతో బ్రతికుండేదా ఎంత భయంకరంగా ఉంది ఎంత భయమేస్తోంది వింటుంటే అమ్మ అమ్మబ్బాబోయ్ దయచేసి మీ పిల్లల్ని జాగ్రత్త హసీం ఆసీం సమీర్ లాంటి రాక్షసులు మన మధ్యలోనే ఉన్నారు పక్కింటోడో ఎదురింటోడో ఐస్ క్రీమ్ ఓడో అన్న అంటను అంకుల్ అంటను తాత అంటను ఆడపిల్లల్ని పొరపాటున కూడా పిల్లల్ని ఇవ్వకండి ఈ రాక్షస మూకలకు తల్లికి చెల్లికి బిడ్డకి తేడా తెలియదు పసి పిల్లల్ని కూడా కామంతో చూసే మృగాల కంటే హీనమైన రాక్షసులు ఈ సమాజంలో మార్పు ఎలా వస్తుందో ఇలాంటి రాక్షసుల్ని ఎలా అంతం చేస్తామో తెలియదు కానీ ఆ పిల్లల్ని రక్షించుకోవడంలో మనం అందరం భాగస్వామ్యం కావాలని మాత్రం చెప్తున్నా మీరేమంటారు కామెంట్స్ పెట్టండి మోర్యస్ వెంటనే ఆర్వాయిస్ చేయండి చాలా మంది వీడియోస్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయతను అందించండి మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది ప్లీజ్ సపోర్ట్ అవర్ ఛానల్ ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్ పే తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి మీకు తోచిన సహాయం అందించొచ్చు వ్యాపార ప్రకటనల కోసం ఎయిట్ త్రీ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ ని సంప్రదించండి జై హింద్ జై భారత్